నమస్తే, నేను ప్రియా. E VARTHA NEWS ఛానల్కు స్వాగతం. మండలంలో చెరువులు, వంకలు, వాగుల్లో ఉన్న ప్రభుత్వ భూమిని ఎవరైనా కబ్జా చేసినట్లయితే చట్టపరమైన చర్యలు తప్పవని తహసీల్దార్ దేవేంద్ర నాయక్ మండల సర్వసభ్య సమావేశంలో తెలిపారు. మండల పరిషత్ కార్యాలయంలో శనివారం ఎంపీపీ ఏటే రాము ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం జరిగింది. సత్య జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రంలో నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో ఎజెండా ప్రకారం ఎంపీడీఓ పార్థసారథి మాట్లాడుతూ మండలంలో జరిగిన అభివృద్ధిపై వివరించాలి అని అధికారులకు తెలిపారు. పలు శాఖ అధికారులు మండల అభివృద్ధిపైన జరిగిన పనులు వివరాలను తెలియజేశారు. మండల కేంద్రంలో సోలార్ లైట్లు పనిచేయలేదు, చెత్త మురుగునీరు రోడ్లపై ప్రవహిస్తున్న అధికారులు పట్టించుకోలేదని కోఆప్షన్ సభ్యుడు సుబాహాన్ సమావేశంలో అధికారుల దృష్టికి తెలిపారు. మండల వ్యాప్తంగా ప్లాస్టిక్ వాడకూడదని అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రతిజ్ఞ చేశారు. వైద్యం, పశు వైద్యుడు, రోడ్డు రవాణా అధికారులు సమావేశానికి హాజరు కాలేని వారిపైన చర్యలు తీసుకోవాలి అని సభ్యులు డిమాండ్ చేశారు. ఈ సమావేశానికి మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
గురైపోయినారు జనాలంతా. ఏం డెవలప్ కాలే. ఆ సోలార్ లైట్ చేసినారు, దాన్ని మెయింటెనెన్స్ ఎవరు చేసేది? ఏసి వెలిగించి వెళ్ళిపోతారా? అది 10 రోజులకి వెళ్ళిపోతుంది. వందల శాతంలో ఉన్న ఎన్పి కొండలో సోలార్ లైట్లు పనిచేయనివి ఎవరు మెయింటైన్ చేయాలి? అవి ఎవరికి అడగాల? సో దీనిపైన మీరంతా గౌరవ, మీరు అంతా అధికారులందరికీ నేను విన్నవించుకుంటున్నాను, కొంచెం శ్రద్ధ తీసుకొని చేయండి సార్, చేయండి ఎంపీ గారు.
రుసుము తప్ప మిగతా పే చేయాల్సిన అవసరం లేదు రైతులు. కాబట్టి ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మన మండలంలో ప్రభుత్వ భూమి ఎక్కువ ఉంది. దీని పరిరక్షణ కొరకు మనకు ఎస్పెషల్లీ మన మండలానికి జాయింట్ కలెక్టర్ గారు ఒక టాస్క్ ఫోర్స్ కమిటీ, ఇరిగేషన్ వాళ్ళు, రెవెన్యూ, పోలీసు, ఎంపీడీఓ గారితో ఒక మండల్ లెవెల్ కమిటీ అనేది ఫామ్ చేసినారు. దీన్ని ఎవరీ 15 డేస్కి ఏవైతే ప్రభుత్వ భూములు ఆక్రమణ గురవుతున్నాయని మన కంప్లైంట్, ఎందుకంటే ముఖ్యంగా చెరువుల పైన కంప్లైంట్ వచ్చినాయి, దానిలన్నిటికీ నోటీస్ ఇస్తున్నాం. రైతులతో కూడా ఇది చట్టం యొక్క వివరాలు తెలియజేస్తాం. మీరు ప్రభుత్వ భూమి కానీ, చెరువు పరంపోకులు కానీ, వంక పరంపోకులు కానీ ఆక్రమిస్తే ఏ పరిణామాలు ఉంటాయనేది అవగాహన అనేది ఫస్ట్ కల్పిస్తున్నాం రైతులకి. ఒకేసారి పోయి కేసులు ఫైల్ చేయడం కాకుండా ఈ వ్యవసాయ ఆక్రమణ లేకపోతే కమర్షియల్ ఆక్రమణ అనేది కూడా గుర్తించమన్నారు ప్రభుత్వం. కాబట్టి దీనికి టాస్క్ ఫోర్స్ కమిటీ అని ఉంటుంది. ఎవరైనా మనకు కంప్లైంట్స్ ఉంటే ఆ విధంగా బహిరంగంగా చెప్పలేకపోయినా తహసీల్దార్ కార్యాలయంలో ఒక కంప్లైంట్ బాక్స్ అనేది కూడా నమోదు చేయబడింది. అక్కడ ఎవరైనా కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు. రెవెన్యూ శాఖకు సంబంధించి అయినా కానీ, రెవెన్యూ సర్వీసెస్ కానీ, సివిల్ సప్లైస్ కంప్లైంట్స్ ఏమన్నా కూడా.
ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించి పర్యావరణ హితమైన వస్తువులను ఉపయోగిస్తాను. వాయు, నీరు, నేల కాలుష్యం తగ్గించే చర్యల్లో పాల్గొంటాను. పునరుత్పాదక పక్షులు, జంతువులు మరియు ప్రకృతిలోని జీవ వైవిధ్యాన్ని.